హాయ్ ఎవ్రీవన్, Germany లో సండే వచ్చిందంటే లేదా Saturday వచ్చిందంటే, జనరల్గా వీకెండ్ వచ్చి మనకు కనుక వెదర్ కొంచెం బాగుందంటే, ఇప్పుడంత సన్నీగా లేదు, నార్మల్గా వెదర్ కొంచెం సన్నీగా ఉందంటే it's fantastic weekend అసలుకి. మోస్ట్లీ ఎవరు ఇళ్లలో అయితే కూర్చోరు. సో అలాగే మేము కూడా ఈరోజు బయటకు వచ్చామన్నమాట చిన్న హైక్ చేయడానికి. నేనుండే దగ్గర నుంచి ఇది పెద్ద దూరం ఏం కాదు, బట్ కానీ చాలా మంచి ప్లేస్ ఇది. Besigheim అనేసి పలకడానికి కొంచెం కష్టంగానే ఉండిద్ది. నేను స్క్రీన్ మీద నేను చూపిస్తానులే Besigheim అనేసి. నేను స్టుట్గార్ట్లో ఉంటాను కదా, నాకు దగ్గర అనమాట ఈ ప్లేస్. రఫ్గా ఒక 15 minutes పట్టింది నేను రావడానికి, బట్ కానీ ప్లేస్ మాత్రం చాలా ఫెంటాస్టిక్గా ఉండిద్ది. సో మొత్తం మీకు చూపిస్తాను నా హైక్లో ఎంతెంత బ్యూటిఫుల్గా ఉన్న ప్లేసెస్ అన్ని క్యాప్చర్ చేసి మీకు ప్రజెంట్ చేస్తాను. అండ్ అట్లాగే సిటీ కూడా చాలా బాగుండిద్ది, చూపిస్తాను చూడండి. ఎవరెవరు వచ్చారనుకుంటున్నారో గెస్ చేయండి. నేను నా రూమ్మేట్ శ్రీ వచ్చాము. మచా హాయ్ సోల్డా.
హాయ్.
సో శ్రీ ప్లాన్ చేశాడు ఇది. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే నేను జిమ్కి వెళ్ళి ఉండాలి, బట్ కానీ శ్రీ పొద్దున్నే లేచినప్పుడు నీకేమన్నా ప్లాన్ ఉంటే చెప్తా, లేదంటే బయటకి ఇట్లా వెళ్దాం అన్నాడు. అందుకనేసి జిమ్ క్యాన్సిల్ చేసుకొని వెళ్ళడానికి వచ్చాను అనమాట. What a fantastic view, ఒకసారి చూడండి. ఇల్లు కూడా చాలా బాగుంటాయి అనమాట, అంతా ఓల్డ్ కన్స్ట్రక్షను, సూపర్గా ఉంటుంది. ఇంకా చూపిస్తాను, చాలా బాగుంటాయి. ఆర్కిటెక్చర్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. ఎందుకంటే ఇక్కడ అంత మోడర్నైజేషన్ ఉండదన్నమాట. కొంచెం సిటీస్ నుంచి బయటకు వస్తే, సిటీస్ నుంచి బయటికి రావాల్సిన అవసరమే లేదు. మన సిటీస్లో ఉన్నా కూడా కన్స్ట్రక్షన్ అంటే అసలుకి చాలా వాళ్ళ ఆర్కిటెక్చర్ మాత్రం ప్రిజర్వ్ చేస్తారు. అది ఎవరికైనా కానీ నచ్చేది ఇక్కడ జర్మనీలో ఉన్న వాళ్ళకి. చూడండి, ఫెంటాస్టిక్ ఉంది. సో ఇప్పుడైతే ప్రజెంట్ మేము సిటీలో నడుస్తున్నాము. ఇంకెక్కడి నుంచి ఇంకొద్దిసేపు నడిచిన తర్వాత కంప్లీట్గా నేచర్లోకి వెళ్తాము. చిన్న వాగులు, వంకలు ఇవన్నీ ఉంటాయి. అట్లాగే మోస్ట్గా బ్యూటిఫుల్గా ఉండేది వైన్ తోటలు ఉంటాయి మనకి. ఇప్పుడే మనకి ఆల్రెడీ చిన్న లుక్ వేసుకోవచ్చు వైన్ తోటలకి నుంచే. అల్లాడు చూడండి, దూరంగా వైన్ తోటలు ఉన్నాయి, చాలా బాగుండిద్ది. సో చూడండి, సూపర్ ఫెంటాస్టిక్.
అసలు కనీసం ఒక 100 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి నడుస్తున్నట్లు ఉంది ఈ ఇళ్ళన్నీ. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక 100 లేదంటే 150 సంవత్సరాలు, 100 or 150 years old houses ఇది ఇవన్నీ. చూడండి, కరెక్ట్గా మేము ట్రైన్ దిగి 10 minutes కూడా కాలేదు, ఎంత బ్యూటిఫుల్గా వాక్ చేస్తున్నాము. కన్స్ట్రక్షను, ఆర్కిటెక్చరు అండ్ అట్లాగే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రిజర్వ్ చేస్తారు నేచర్ని వీళ్ళు. సో దానివల్ల మీకు ఎక్కడ చూస్తున్నా కానివ్వండి ఏదో ఒక వేరే ప్రపంచంలో, అంటే రీసెంట్గా ఉన్న ఇయర్స్లో ఉన్నట్టుండదు. 2025లో లివ్ చేస్తున్నామా బ్రతుకుతున్నామా అన్నట్లు అనిపించదు. ఏదో ఒక 100 సంవత్సరాలు 150 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి బతుకుతున్నంత ఫీలింగ్ వచ్చేసిద్ది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, కన్స్ట్రక్షన్ చూడండి. సో బేసిక్గా ఆల్మోస్ట్ 1850స్లో 1900స్లో అంతకు ముందు కూడా కన్స్ట్రక్షన్ అంతా ఇలాగ ఉండేదన్నమాట Germany లో. మీరు చూసినట్లయితే అంత చెక్కతో ఉండేది కన్స్ట్రక్షను. మధ్యలో అక్కడక్కడ వీళ్ళు కొంచెం వాడేవాళ్ళు అనమాట, సిమెంటో లేకపోతే మేబీ నాకు తెలియదు కన్స్ట్రక్షన్ ఏ వాడేవాళ్ళు. బ్రిక్స్ కూడా కాదట్లుంది, వేరే టైప్ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనుకుంటాను. బట్ కానీ ఈ హౌసింగ్ మాత్రము చాలా బ్యూటిఫుల్గా ఉండేది చూడడానికి. సో ఇప్పుడు అదంతా గైడ్ చేస్తుంది శ్రీ అనమాట. నేను కెమెరా పట్టుకొని వరకు నడుస్తున్నాను, శ్రీ మొత్తం డైరెక్షన్స్ చూస్తున్నాడు. ఇంకొంచెం 5-10 మినిట్స్లో మాత్రం కంప్లీట్గా నేచర్లోకి వెళ్ళిపోతాము. చాలా ఫెంటాస్టిక్ ఉంటుంది నేచర్ కూడా. ఆ వాగుల మీద వంకల మీద నడుస్తా, మనకి పక్కనే వైన్ తోటలు ఉంటే కొంచెం స్కిల్ ఉండాలి కానీ వైన్ కూడా తాగేసేయచ్చు తెచ్చుకోకుండా, అంత ఈజీ కాదులే. బట్ కానీ చూపిస్తాను, అవి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం ఆల్రెడీ ఆల్మోస్ట్ అవుట్స్కర్ట్స్కి వచ్చేసాము. సో ఇక్కడ నుంచి సిటీ చూడండి, ఇది ఒక వ్యాలీ లాగా ఉందన్నమాట ప్లేస్. బేసిక్గా సిటీ ఏమో అక్కడ ఉంది, మేము అవుట్స్కర్ట్స్ అంతా బయట ఏమో కొంచెం స్లోప్ హైలో ఉంది. సో చూడండి సిటీ అంతా అదనమాట, అక్కడ ఉంది సిటీ అంతా కంప్లీట్గా. సో బయటకు వచ్చేసాము. ఇప్పుడు ఏంటంటే హైకింగ్ పాత్ కొంచెం స్లోప్ ఉంది, ఎక్కడి నుంచి సొంగలు పడతాయి పైకి వెళ్ళి మళ్ళీ దిగేటప్పుడు అదొక ఆనందము. బట్ నడిచేటప్పుడు మాత్రం మామూలుగా ఉండదు పెయిన్, మాట్లాడడం కూడా కష్టం అయిపోయింది. పక్కనే హైవే ఉంది, ఇది మెయిన్ హైవే కాదు, అంటే మన కార్లు చూపిస్తూ ఉంటారు కదా 200 250 స్పీడ్ లిమిట్ లేకుండా పోతాయి, అలాంటి హైవే కాదు. సో దీంట్లో స్పీడ్ లిమిట్ వచ్చేసి 100 ఉంది. దీన్ని ఏమంటారంటే స్టేట్ హైవే అన్నట్టు బేసిక్గా చెప్పాలంటే. సో స్పీడ్ లిమిట్ వీటి మీద 100 ఉంది మ్యాక్సిమం.
సో ఇంక ఇప్పుడు జనాలు ఉండే ఏరియా నుంచి కంప్లీట్గా లోపలికి వచ్చేస్తున్నాము. సో ఇదంతా ఫుల్ నేచరు, కంప్లీట్ నేచరు, మొత్తం అంతా పొలాలు. అండ్ అట్లాగే ఇక ఏ ఫ్రూట్స్ చెట్లు కూడా ఉన్నాయి, నాకేంటియో కూడా తెలియదు ఎందుకంటే ఇంకా ఫ్రూట్స్ వాటికి రాలేదు. చెర్రీ ఫ్రూట్సా? నా కొలీగ్ చదువుతున్నాడు చెర్రీ ఫ్రూట్స్ అంటే ఇవి సూపర్గా ఉన్నాయి, ఫ్యాంటాస్టిక్ అబ్బా. ఆ నేచర్, ఆ గాలి అట్లా తగులుతుంటే మొహం మీద అబ్సల్యూట్లీ బ్యూటిఫుల్. సో నేను ఇండియాలో ఒక చిన్న విలేజ్ నుంచి వచ్చాను. మా విలేజ్ పేరు వచ్చేసి ప్రాసంగపాడు, మా గ్రామం పేరు ప్రాసంగపాడు. అండ్ చిన్నప్పుడు పెరిగేటప్పుడు కూడా చాలా క్లోజ్గా పెరిగాను నేచర్కి కానీ, వ్యవసాయానికి, ఫార్మింగ్కి. సో అందుకని నాకు కొంచెం లవ్ అనమాట బేసిక్గా ఫీల్డ్స్ అన్న కానీ నేచరు. ఇక్కడ మోస్ట్లీ జర్మన్స్ ఏం చేస్తారంటే, నాకు తెలిసినంత వరకు, నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఈ 6 years నేను జర్మనీలో ఉన్నంతకాలము, సో వాళ్ళు వాళ్ళ ప్లేసెస్ అంటే వాళ్ళు ఉండే హౌసెస్ అనేవి సిటీలో ఉన్నా కానీ చాలా వరకు చాలామంది పీపుల్ ఒక చిన్న ప్లేస్ కొనుక్కుంటారు అనమాట. ఇట్లాగా నేచర్లో ఉండడానికి ఒక చిన్న ప్లేస్ కొనుక్కుంటారు, చిన్న ఫార్మింగ్ అన్నట్లు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏది ఉంటే అది. సో చిన్న చిన్న చెట్లు పెంచుకుంటాను, లేదంటే ఇట్లాగా సాటర్డే సండే ఇంటి దగ్గర అయితే ఉండరబ్బా మోస్ట్లీ వీళ్ళు. సాటర్డే సండే వచ్చిందంటే వింటర్ టైంలో అయితే చెప్పలేం కాబట్టి అప్పుడు కూడా తిరుగుతారు. ఇంకా సమ్మర్ టైం అయితే మాత్రము అసలుకి ఇంటి దగ్గర ఉండడం అనేది వాళ్ళకి ఇంపాసిబుల్ థింగ్ అనమాట. సో బేసిక్గా కార్ వేసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ తెచ్చుకుంటారు. ఇంకా మంచి సమ్మర్ టైమ్స్లో అయితే ఫుల్ బార్బిక్యూలు చేసేస్తూనే ఉంటారు వాళ్ళ కొలీగ్స్ కానీ, mostly family people, extended family, అత్తలు మామలు వీళ్ళందరూ వస్తూ ఉంటారు. చిన్నగా ప్లేస్కి సెట్ చేసుకుంటారు. సో ఇలాగే ఉంటాయి. నాకు ఇప్పుడే మాటలు వినపడుతున్నాయి అనమాట. లోపల కూడా ఇదిగో అల్లాడు క్యారవాన్ కూడా కనపడుతుంది, కెమెరాలో కనపడట్లేదేమో కానీ నాకు కనపడుతుంది. సో క్యారవాన్ పెట్టుకున్నారు, చిన్న మేబీ ప్లేస్ కొనుక్కొని ఉంటారు. ఇంకా అన్నీ సెట్ చేసేసుకుంటారు మొత్తము, ఫ్యాంటాస్టిక్గా ఎంజాయ్ చేస్తారు. వీళ్ళది నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఏంటంటే మైండ్ సెట్ వీళ్ళది, బతికినంత కాలము హ్యాపీగా బతుకుదాము, సిస్టమ్ అలాగున్నది. ఎందుకంటే ఓల్డ్ ఏజ్కి వచ్చిన తర్వాత టూ మచ్ థింక్ చేయకుండా వాళ్ళకి పెన్షన్ సిస్టమ్ అనేది కొద్దిగా స్టాండర్డ్గా ఉంది ప్రజెంట్. ఫ్యూచర్లో బాగుండదని అంటున్నారు, బట్ కానీ ఇప్పుడున్న వాళ్ళ వరకు అయితే మాత్రము పెన్షన్ అనేది మ్యాండేటరీగా వచ్చింది. చాలామంది ఏదో ఒకటి ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ ఉన్నంత కాలము నీట్గా ఎంజాయ్ చేయాలి, ఏవి టెన్షన్స్ ఎక్కువ పెట్టుకోకూడదు. అండ్ అట్లాగే ఫ్యామిలీ సిస్టమ్, పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్కి టూ మచ్ సేవ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఎడ్యుకేషన్ మొత్తం ఫ్రీ ఇక్కడ. ఆల్రెడీ మన వాళ్ళు చాలామంది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి. కంప్లీట్గా వాళ్ళు పుట్టినప్పటి నుంచి వాళ్ళు పెరిగి పెద్ద అయ్యి వాళ్ళంతా వాళ్ళ కాళ్ళ మీద నిలబడేదాకా పిల్లలు కంప్లీట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఫ్రీ, వాళ్ళు ఏం స్పెండ్ చేయాల్సిన అవసరమే ఉండదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ ఐడియాలజీ మొత్తము <laughs> కంప్లీట్గా ఎప్పుడెప్పుడు వీకెండ్ వచ్చిద్దా, ఎప్పుడెప్పుడు ఎంజాయ్ చేద్దామా, మంచిగా లైఫ్ స్పెండ్ చేద్దామా, ఇదే ఉండిద్ది మోస్ట్లీ వాళ్ళ మైండ్ సెట్.
కనపడుతుంది, అదిగోండి అక్కడ ఉందో చూడండి. సో ఆల్మోస్ట్ ఒక 6 కార్స్ వచ్చినాయి అనమాట. ఏదో మొత్తానికి బర్త్డే పార్టీనో లేకపోతే పెళ్లి చేసుకునే వాళ్ళది ఆ ముందునేది కదా, అలాంటి పార్టీలు ఏదో చేసుకుంటున్నారు మొత్తానికి చిన్న సెలబ్రేషన్. కానీ అది కూడా అవసరం లేదు, సమ్మర్ వచ్చిందంటే చాలు అందరూ వచ్చేస్తారు, గుంపు కూడిపోతారు, ఇంకా పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేస్తారు. సో అలాగుంటాయి అనమాట ప్లేసెస్ వాళ్ళవి. అవి కొనుక్కుంటారు, ఎంతో అంత కాస్ట్లీ కూడా ఉండవు కొంచెం, ఎందుకంటే సిటీ నుంచి దూరంగా కొనుక్కుంటారు. ఇట్లాగా సమ్మర్ టైంలో ఫుల్గా ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయడానికి చాలా బాగుండిద్ది ఆ కాన్సెప్ట్ అసలుకి. ఎవరో ఒక ముసలి తాత వెళ్తున్నాడు, ఆయన వయసు ఆల్మోస్ట్ 70 ఇయర్స్ ఉంటాయి, ఈజీగా 70 are above 70 ఉంటాయి. మన దగ్గర 25 ఇయర్స్ కన్నా కుర్రోడి కన్నా ఎంత ఎనర్జీ ఉంది ఆయన దగ్గర, తొక్కుతా వెళ్తున్నాడు సైకిల్ అసలుకి. అదొక బెస్ట్ థింగ్ మీరు అబ్జర్వ్ చేసేది. 70 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఎంత ఎనర్జెటిక్గా ఉంటారు, ఫుల్ ఫుల్ ఎనర్జీ అసలుకి, ఎవరి హెల్ప్ లేకుండా సైకిల్ తొక్కుతారు, ట్రైల్స్ చేస్తారు, వాకింగ్కి వెళ్తారు, చాలా ఫిట్గా ఉంటారు. ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేస్తారు, ప్రతి ఒక్కరికి కొంచెం సర్ప్రైజింగ్గా కూడా ఉండిద్ది. మీరు చాలా మంది చెప్తుంటారు చూడండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరన్నా వ్లాగ్స్ చేసేవాళ్ళు అబ్జర్వ్ చేయొచ్చు ఈజీగా. ప్రతి ఒక్కరికి చాలా సర్ప్రైజింగ్ అనిపించింది. 85 ఇయర్స్ లేడీ కూడా ముక్కుతా మూలుగుతా వచ్చి తన గ్రోసరీస్ తనే కొనుక్కునేది. ఫెంటాస్టిక్ ఉన్నది వాళ్ళని చూస్తుంటే. సో ఇందాక చెప్పాను కదా, సైన్స్ ఎక్కడికక్కడ మీరు భయపడాల్సిన అవసరమే ఉండదని. ఇప్పుడు కూడా చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి సైన్స్ ఫుల్గా, ఎక్కడికక్కడ ఫుల్ సైన్స్ ఉంటాయి, మీకు ఎక్కడ భయపడాల్సిన అవసరమే ఉండదు. కాకపోతే ఎక్కడైనా తప్పిపోయినప్పుడు మాత్రము కొంచెం మ్యాప్స్ ఉంటే ఈజీగా హెల్ప్ఫుల్ అవుతుంది. బట్ లేకపోయినా కానీ చాలా ఈజీగా మేనేజ్ చేయొచ్చు అనమాట. అంటే సిటీకి అంత దూరం వెళ్ళం మనము, వెళ్ళినా కానీ భయపడాల్సిన అవసరం ఉండదు. ఎక్కడికక్కడ ఫుల్ సైన్స్ ఉంటాయి. ఇంకా వర్స్ట్ కేసెస్లో ఏమైనా అయిందనుకోండి, మన రెట్టింగ్స్ డీన్స్ట్ అని ఉంటాయి, అంటే నోట్ ఫాల్ డీన్స్ట్ అని అంటారు. మనం ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు కాల్ చేసామంటే హెల్ప్ చేస్తారు. అంత అవసరం ఉండదు చెప్పాలంటే. ఎక్కడికక్కడ మీరు ఈజీగా మిమ్మల్ని మీరు సేఫ్ గార్డ్ చేసుకోవచ్చు ఏ సిచ్యువేషన్ అయినా కానివ్వండి. సో ఇప్పుడు రోడ్ క్రాస్ చేసి అదర్ పార్ట్కి వెళ్తున్నాము, మళ్ళీ పైకి ఎక్కడము, దూల తీరిపోతుంది. చాలా బ్యూటిఫుల్. ఇంకా వైన్ తోటలోకి వెళ్ళలేదు ఇప్పుడు దాకా, అంతా మొక్కజొన్న లేకపోతే వరి కాదులే, ఇంకేదో పంటలు ఉన్నాయి, ఇంకా అర్థం కాలేదు ఏంటి అనేసి. అవి వైన్ తోటలోకి వెళ్తున్నాము, చూపిస్తాను. అబ్సల్యూట్ గుడ్, చాలా చాలా ఫ్యాంటాస్టిక్గా ఇంట్రెస్టింగ్గా ఉంది, చూపిస్తాను. శ్రీ అక్కడ వెళ్తున్నాడు. శ్రీని ఒక క్వశ్చన్ వేసాను అనమాట. శ్రీ, నీకు 3 థింగ్స్ జర్మనీకి వచ్చిన తర్వాత నచ్చుతుంది ఏంది, అసలు నువ్వు మోస్ట్ లైక్ చేసేది ఏంది జర్మనీ గురించి 3 థింగ్స్ అనేసి శ్రీ ఆలోచించుకుంటున్నాడు. కొంచెం సేపు అయిన తర్వాత ఆన్సర్ చెబుతా అన్నాడు. చూద్దాం శ్రీకి ఏమి ఇష్టం అయితే. మొత్తానికి మేమైతే ప్లాన్ చేసుకుంది అయితే ఆల్మోస్ట్ 18 కిలోమీటర్స్, 18 కిలోమీటర్లు వాక్ చేయాలనేసి. చూద్దాము, కొంచెం ఇద్దరం జిమ్కి వెళ్తున్నాము, బాగానే తింటున్నాము, మోస్ట్లీ ఫిట్గానే ఉన్నామని అనుకుంటున్నాను. బట్ కానీ ట్రైల్ ఎండ్లో తెలిసిద్ది అనమాట ఫిట్నెస్ ఎంత ఉంది, ఏమాత్రం చేయగలిగాము మేము అనేసి, ఇబ్బంది లేకుండా. బట్ కానీ చూద్దాం, 18 కిలోమీటర్స్ మ్యాక్సిమం ఈజీగానే చేసేయచ్చు, అంత డిఫికల్ట్ ఏం కాదు.
ఈ నేచరు, ఈ గాలి, ఆక్సిజన్ ఇవన్నీ ఉన్నాయి. కొంచెం ఫుడ్ కూడా తెచ్చుకున్నాము. సో ఈజీగా 18 కిలోమీటర్స్ లాగి పడేసేయచ్చు. శ్రీ అను నేను కొంచెం డేంజరస్గా ఉండే ఏరియాలోకి ఎంటర్ అవుతున్నాము. Hello, hi. So enter అవ్వద్దని రాస్తుంది, బట్ కానీ ఏంటంటే ఇది బేసిక్గా వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్ అనమాట. ఎక్కడన్నా మనం వాక్ చేయడానికి వెళ్తున్నప్పుడు ఇలా ట్రెక్కింగ్లోకి ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు ఇలాగా, బట్ కానీ అవన్నీ పట్టించుకోకూడదు. అలాంటప్పుడే మనకి ఇలాంటి బ్యూటిఫుల్ వ్యూ చూడండి. Oh my god, fantastic, absolutely beautiful, absolutely beautiful. చూడండి. సో ఇంకొంచెం ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఈ ఏరియా అంతా అంత ఈజీగా ఉండదు నడవడానికి, బట్ ట్రెక్కింగ్ పీపుల్కి మాత్రం వాళ్ళ రూట్స్ అన్నీ ఇలాగే ఉంటాయి కాబట్టి వాళ్ళకి పెద్ద భయంగా అనిపించదు. కొంచెం ఇలాంటి ఏరియాస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు పర్సనల్ కేర్ కూడా తీసుకోవాలి. సో ప్రొటెక్టివ్ క్లోతింగ్ వేసుకోవడం, అట్లాగే సో ఈ ఉంటాయి కదా ఈ రకరకాల గడ్డి ఇదంతా, వీటి నుంచి ఏం అలర్జీస్ రాకుండా కొంచెం స్పెషల్ క్రీమ్స్ రాసుకోవడం కానివ్వండి, అలాగే కొంచెం ప్రొటెక్షన్ తీసుకుంటే మాత్రము సూపర్ బ్యూటిఫుల్ నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఈజీ పాసిబిలిటీ, ఎక్కడి నుంచి ఎక్కడికైనా కానీ మీకు ఈజీగా వెళ్ళిపోవచ్చు. కొన్ని ఈ అఫీషియల్ మ్యాప్స్ ఉంటాయి కదా, మన కొమూట్ కానివ్వండి, ఇలాంటివి ట్రెక్కింగ్ యాప్స్, వాటిని ఇన్స్టాల్ చేసుకొని కొంచెం కనుక టైం స్పెండ్ చేశారంటే మీకు దగ్గరలో ఉండే మంచి మంచి ప్లేసెస్ని ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు. Super yeah. చాలా ఎత్తులో ఉన్నాం ఇప్పుడు సిటీ నుంచి, మీరు చూస్తే కానీ ఈజీగా అర్థమైపోయింది. సో ఇందాక చూపించాను కదా, మనకి సిటీ అంతా అక్కడ ఉంది. ఆల్మోస్ట్ 200 మీటర్స్ ఈజీగానే ఉన్నాం పైన ఎత్తు సిటీ నుంచి, స్లోప్లో వ్యాలీలో నుంచి. ఇలా ట్రెక్ చేసేటప్పుడు ఇంకొంచెం ధైర్యం చేస్తే ఏంటంటే ఇలాంటి బ్యూటిఫుల్ వ్యూ కూడా చూడొచ్చు. కొంచెం కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి, కొంచెం కాదు చాలా జాగ్రత్తగా ఉండాలి. బేసిక్గా ఆల్మోస్ట్ ఆ క్లిఫ్లో ఉన్నాం అనమాట, అంటే ఈ కొన మీద ఉన్నాము. జాగ్రత్తగా ఉండకపోతే ప్రాణాలకే ప్రమాదము. బట్ కానీ బ్యూటిఫుల్ వ్యూ, మొత్తం సిటీ కనపడుతుంది ఇక్కడ నుంచి, కంప్లీట్ వ్యూ. ఇంకా పైకి వెళ్తాం, అక్కడ కూడా చూపిస్తాను. కానీ ఇక్కడ చాలా క్లియర్గా ఉందన్నమాట వ్యూ, సూపర్ బ్యూటిఫుల్. అబ్బా, ఆ చిన్న నది వెళ్తుంది, తెలియదు దాని పేరు ఏందో నాకు, బట్ కానీ ఆ ఫీల్డ్స్, ఆ వైన్ యార్డ్స్, మన వైన్ అండ్ అట్లాగే దగ్గరలో సిటీ, సూపర్ బ్యూటిఫుల్ వ్యూ.